కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని ఆశా వర్కర్లుగా మార్పు చేయాలని, సమాన పనికి సమాన వేతనం, సౌకర్యాలు కల్పించాలనే డిమాండ్స్ సాధన కోసం ఈరోజు మంత్రివర్యులు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు సంధ్యారాణి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎం నాయక్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనేక ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ వర్కర్సు కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే గౌరవ వేతనం ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. అందులో మూడు వేల రూపాయలు నెలంతా ఖర్చులకే సరిపోతా ఉన్నాయి తిరగడానికే. అనేక రకాల పేర్లతోటి నెలలో పదిసార్లు పిహెచ్సిలకి, సబ్ సెంటర్స్కి, ఆసుపత్రులకి తిరగాల్సి వస్తూ ఉంది. వీటికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తూ ఉంది. అలాగే వర్క్ అంతా కూడా ఆన్లైన్లో చేయాలని చెప్తున్నారు. దీనికోసం ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖరీదు చేసేటటువంటి సెల్ ఫోన్లు కొనాలని, వాటి ద్వారా వర్క్ చేయాలని ఒత్తిడి చేస్తా ఉన్నారు. పని మాత్రం ఏమీ తక్కువ లేదు. ఒకే పిహెచ్సి, ఒకే సబ్ సెంటరు, ఒకే వెల్నెస్ సెంటరు, ఒకే విలేజ్లో ఇద్దరు పనిచేస్తా ఉంటే ఆశా వర్కర్కేమో పదివేల రూపాయలు గౌరవ వేతనం, కమ్యూనిటీ హెల్త్ వర్కర్కేమో నాలుగు వేలు గౌరవ వేతనం ఇస్తా ఉన్నారు. ఆశా వర్కర్కి యూనిఫామ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అరవై నుంచి అరవై రెండేళ్లకి రిటైర్మెంట్ పనిచేశారు, గ్రాట్యుటీ ఇస్తున్నారు. అట్లాగే నూట ఎనభై రోజులు వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్ ఇస్తున్నారు. రికార్డులు రాయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. సెల్ ఫోన్లు ఇచ్చారు, సిమ్ కార్డు ఇచ్చారు, రీఛార్జ్ చేపిస్తున్నారు. కానీ కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు మాత్రం ఏమీ ఇవ్వకుండా ఆశా వర్కర్ లాగా మీరు పనిచేయాల్సిందనే పాత్రలో ఒత్తిడి చేస్తా ఉన్నారు. గిరిజన బిడ్డల కోసం పనిచేస్తున్నటువంటి, గిరిజన ప్రాంతాల్లో పనిచేసేటటువంటి గిరిజన మహిళలు కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు, వాళ్ళ గురించి ప్రభుత్వం వెంటనే ఆలోచించాలి. వీరిని ఆశా వర్కర్ల కన్నా మార్పు చేయాలి, లేదా ఆశా వర్కర్లతో సమానంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి సమాన వేతనం, సమాన సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మనం కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు చేసే పోరాటానికి ఆశా వర్కర్లు కూడా సపోర్ట్గా నిలబడాలని కూడా పిలుపునిస్తా ఉన్నాం. K Dhanalakshmi, A P ASHA workers union and community health workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.